ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయాలంటే మనం ముందు రోజు ఆలోచించుకుంటాం కదా ఏం చేయాలని. అలానే నేను కూడా ఆలోచించానండి. ఇడ్లీ పిండి లేదు, దోశ పిండి లేదు. అలాగే ఉప్మా చేసిద్దామా బాక్సుల్లో కంటే నైన్ థర్టీ కంటే వాళ్ళకి అది బ్రేక్ బాగుండదు ఉప్మా అని చెప్పేసి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఇంక నాకు ఇంకొక ఐడియా అయితే వచ్చిందండి. ఆవిరికుడు వేద్దామని చెప్పేసి మినపగుండ్లు అయితే నానబెట్టా అండి. తీరా చూస్తే ఇడ్లీ రవ్వ అయితే దొరకలేదనమాట. వెరైటీ బ్రేక్ఫాస్ట్ చేశాను.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే ఫైవ్ ఫిఫ్టీన్ అయిందండి. నేనైతే అన్నాన్ని పొయ్యి మీద పెట్టేశానండి. బియ్యం రాత్రి కడిగి పెట్టేసుకున్నాను కదా, అన్నం అయితే ఉడుకుతుంది. ఇంక ఇప్పుడు ఆవిరికుడు ఆవిరికుడుం కాదండి, ఇదేంటంటే బియ్యపు రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ రాత్రిపూట మినపగుండ్లతో పాటు నానబెట్టాను, సపరేట్ గిన్నెలో నానబెట్టాను. ఇప్పుడు మినపగుండ్లు గ్రైండర్ పెట్టుకుంటాం కదండి, గ్రైండర్ పెట్టిన తర్వాత తీసి వెంటనే ఆ రవ్వ కలుపుతాం. కలిపి కొంచెం మందంగా పోస్తామండి దోశలు, అది ఏమంటారు వాటిని, దిబ్బరొట్లు అంటారు కదా, అలా పోస్తాము. బాగుంటుంది, క్రంచి క్రంచీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అది చేద్దామని చెప్పి రాత్రి నానబెట్టాను. ఇంక ఇప్పుడైతే పిండి వేసుకుంటానండి. ఇంకా కర్రీ ఏం చేయాలో అర్థం కాక ముందు ఇదైతే స్టార్ట్ చేస్తాను. అది గ్రైండరు మెదుగుతూ ఉంటుంది కదా, అది మెదుగుతూ ఉన్నప్పుడు ఈ కర్రీ చేసేస్తాను.
ఇంకా అన్నం కూడా ఉడికిపోయిందండి. పులిహోర చేద్దాం అనుకున్నాను, లెమన్ రైస్. అందుకని ఒక పెద్ద గిన్నెలో అయితే అన్నం అయితే వంపేసుకున్నానండి, ఆరిపోతుంది కదా అని చెప్పేసి. ఇంక ఈ లోపల అయితే నేను గ్రైండర్కి పప్పు వేసుకుందామని బియ్యం అయితే సారీ అండి పప్పు అయితే కడుగుతున్నాను. మామూలుగా అయితే పప్పు అన్ని బయట షింకులు అయితే కడుగుతాను, లోపల కడుగుతున్నాను. ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఉన్నారనమాట, తేనెటీగలు రెడీగా బయట వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఈ టైంకి ఏంటంటే రోజంతే మార్నింగ్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. సో ఇంక అందుకే లోపలైతే ఇడ్లీ సారీ అండి మినపగుండ్లు అయితే చక్కగా కడిగేసుకొని ఇంకా గ్రైండర్ అయితే పెట్టేసుకొని పప్పు అయితే వేసేసుకుంటున్నానండి. నిజంగా చెప్పాలంటే మిక్సీలో వేయడం కంటే గ్రైండర్లో వేయడమే హాయిగా అనిపిస్తుంది. ఇంకా అలానే వాళ్ళకి థర్డ్ బ్రేక్ అయితే పూల్ మకానా వేయించేసి పెట్టేశాను స్నాక్ బ్రేక్లోకి. శ్రీనికాకి సహస్రాకి ఇద్దరికి పూల్ మకానా వేయించేసి బాక్సులు అయితే పెట్టేశానండి. పూల్ మకానా చాలా మంచిదండి, కాకపోతే రేట్ ఎక్కువ ఉంటుంది, అందుకని ఎప్పుడన్నా ఒకసారి తీసుకొచ్చేస్తూ ఉంటాను. దీంట్లోకి అయితే ఫ్రై చేసి ఓన్లీ సాల్ట్ అండ్ అలాగే పిజ్జా మసాలా ఉంటుందండి, జస్ట్ పౌడర్ లాగా ఉంటుంది, అది కొద్దిగా చల్లేసి వాళ్ళకైతే బాక్స్లో పెట్టేశానండి. కొంచెం తినేటప్పుడు కొద్దిగా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది కదా, కావాలంటే కొంతమంది పసుపు కూడా వేస్తారు, కానీ నాకు ఎందుకు పసుపు వేస్తే అంత నచ్చలేదండి పూల్ మకానాలోకి, అందుకని పసుపు అయితే వేయలేదు. మా ఫ్రెండ్స్ అయితే అలా పంపిస్తుంటే చూశాను, కానీ నేను టేస్ట్ చేశాను, అంత నాకు నోటికి టేస్టీగా అనిపించలేదు. అందుకని only salt just pizza mix అయితే వేసి వేసి ఇచ్చేసాను. వాళ్ళకైతే బాగా నచ్చాయండి. ఇంకా గ్రైండర్ పిండి కూడా మెరిగిపోయింది. ఇంకా పిండి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని నానబెట్టుకున్న నైట్ నానబెట్టుకున్న రవ్వ ఉంది కదండి, అది కూడా చక్కగా కలిపేసుకొని ఉప్పు కూడా కలిపేసేసుకొని ఇంకా దిబ్బ రొట్టె అయితే వేసేసుకుంటున్నానండి. అసలు మామూలుగా అయితే ఇది ఇప్పుడు మనం బియ్య పిండి బియ్యపు రవ్వతో చేస్తున్నాం కదా, ఇదేంటంటే పెనం మీద కంటే కూడా మనకు బాండీ ఉంటుంది కదండి, ఐరన్ బాండీ, దాని మీద వేస్తే ఎంత బాగుంటుంది, భలే ఉంటుందండి. కానీ ఇప్పుడు టైం లేదు, ఒకవేళ బాండీకి అంటుకుందంటే ఎక్స్పెరిమెంట్ ఇప్పుడు ఎందుకులే, తర్వాత సహస్రం పంపించిన తర్వాత అప్పుడు చేద్దాంలే అని చెప్పి సహస్రకైతే పెనం మీద వేసేస్తున్నా. పెనం మీద వేసేస్తే ఇంకా టెన్షన్ లేకుండా హ్యాపీగా అయితే వస్తుంది. పిండి కొంచెం గట్టిగా తీస్తాం కదా, అందుకని వాటర్ పెట్టి స్ప్రెడ్ చేసేస్తున్నాను.
పిల్లలకి ఇలా మినప్పిండితో అప్పుడప్పుడు చేసి పెట్టాలి. ఇలా చేసేసి నెయ్యి కనుక వేసిస్తే బలం అండి, చాలా అంటే చాలా బలం అనమాట. ఇంక ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే లోపలికి వచ్చేసి అందుకని భయం వేసేసి లైట్ ఆఫ్ చేశాను. లైట్ ఆఫ్ చేసి పక్కన లైట్ కనుక వేస్తే బయటకు అయితే వెళ్ళిపోతాయి అనమాట. రోజు నాకు ఏదో తలకాయ నొప్పి అయిపోయింది. అది కరెక్ట్గా ఫైవ్కి వస్తాయి అంటే ఫైవ్కి వచ్చేసి కరెక్ట్గా సిక్స్కి అయితే వెళ్ళిపోతాయి అనమాట. ఇదేందో నన్ను చూడడానికి వచ్చినట్టే ఉంటాయి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అన్న కుడితే ఉంటుంది నాకు, ఇంక మామూలుగా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే తాలింపు వేసేసుకున్నాను అండి లెమన్ రైస్కి అయితే. మా పిల్లలు లెమన్ రైసే ఎక్కువ అడుగుతున్నారండి, చలికో ఏమో నోటికి బాగుంటుందని. చిన్న పాప అంతే పెద్ద పాప అంతే ఇద్దరు లెమన్ రైస్ అడుగుతారనమాట. అందుకని మూడు రోజులకు ఒకసారి అయితే ఈ మధ్యలండి ఎక్కువ మూడు రోజులకు ఒకసారి అయితే నేను లెమన్ రైస్ అయితే చేసి ఇచ్చేస్తున్నాను. ఇంక వీళ్ళు చింతపండు పులిహోర ఎందుకోనండి అంత మరీ అంత తింటారు కానీ మరీ అంత ఇంట్రెస్ట్గా తినరు. ఇంకా లెమన్ రైస్ అయితే భయం లేకుండా తింటారు. మా చిన్నోడు కూడా లెమన్ రైస్ తింటాడు కానీ గొంతుకి కొద్దిగా పలుకు పలుకు, ఇంకా పళ్ళు రావట్లేదు కానీ పలుకు పలుకుగా ఉంటుంది కదా, ఏదో కొద్దిగా పాపం ఒక రెండు మూడు స్పూన్లు టేస్ట్ చేస్తాడనమాట. సో వాడు కూడా తింటాలే ముగ్గురు అని చెప్పేసి ముగ్గురు కోసం అయితే లెమన్ రైస్ అయితే చేసి చేసేసానండి. ఇవాళ అయితే నేను చాలా అంటే చాలా చిన్న mini vlog అయితే పెట్టేశాను, ఎందుకంటే నేను ఎక్కువ షూట్ చేయట్లేదు రెండు రోజుల నుంచి, అందుకనే చిన్న వ్లాగ్ అయితే పెట్టేశాను.
సహస్రం అయితే ఎక్కించేసి వచ్చేసానండి వ్యాను. ఒకళ్ళు అయితే పంపించేసాను సక్సెస్ఫుల్గా. పాలు కూడా పాలు కూడా వచ్చాయి. శ్రీనికమ్మ ఏం తింటున్నావు? ఏం తింటున్నావు చెప్పు? Lemon rice. ఇంకా కూడా ఇవాళ పెందలాళ్ళు లేచేసిందండి, సహస్రతో పాటు స్నానం చేసేసింది. ఇక పులిహోర అయితే లెమన్ రైస్ చేసేదానికి బాగా ఇష్టం అనమాట. తింటుంది, నాకు మంచిదేగా తినేస్తే చక్కగా నైన్ కల్లా స్కూల్ దగ్గరికి వదిలేసి రావచ్చు, నాకు కూడా పని తగ్గిపోతుంది, అందుకని పెట్టించేసాను. హ్యాపీగా తింటుంది. నేనైతే ఇప్పుడు నాకు తాగేదాకా అర్థం కాదండి, ఏం తాగాలో, కాఫీ తాగాలా ఇంకేమన్నా తాగాలని. నేను ఇప్పుడైతే లెమన్ వాటర్ తాగుతానండి. లెమన్ వాటర్ తాగి కొంచెం టీ కూడా ఉండే తర్వాత టీ కూడా కొంచెం రాత్రి పెట్టినవి ఉన్నాయి అనమాట, అవి కూడా వేడి చేసుకొని తాగేస్తాను కొంచెంసేపు తర్వాత.
ఇంకా అమ్మ అయితే లేరు కదా, ఇంకా రాలేదనమాట అప్పటికి. ఈ వీడియో షూట్ చేసే టైంకి అయితే అమ్మ అయితే లేరండి, ఇంకా ఊళ్ళోనే ఉన్నారు. ఆ తర్వాత అయితే వచ్చారనమాట. అందుకని శ్రీనికాని వదిలిపెట్టడానికి అయితే నేను బాబుని కూడా తీసుకొని వెళ్ళండి. ఇంక మా వారు కూడా ఆఫీస్ డ్యూటీలో ఉన్నారు, ఆయన కూడా లేరు, ఇద్దరు లేరు కాబట్టి మా వాడిని స్ట్రాలర్లో వేసుకొని అయితే శ్రీనికా వాళ్ళ స్కూల్కి వెళ్ళి వదిలిపెట్టేసి ఇంకా మేమైతే వచ్చేసామండి. గాలి బాగా ఎండ కనిపిస్తుంది కానీ గాలి చల్లటి గాలి వస్తుందన్నమాట. ఇక అందుకని వాడికైతే మంకీ క్యాప్ పెట్టేశాను. వాడు ఫస్ట్ పెట్టించుకోవడానికి మారం చేశాడు, తర్వాత ఇంకా వాడు తీస్తా ఉంటే నేను పెడతా ఉండేసరికి వాడికే విసుగు పుట్టి ఇంకైతే ఇంకా అలానే ఉంచేసుకున్నాడు.
మాత్రం బాగుంది బాగుంది అంటే కూర్చోడానికి చాలా బాగుందండి. నైన్ అయింది టైము, మరీ అయితే చురుగ్గా కూడా లేదు. శ్రీనికా శ్రీనికాని అయితే స్కూల్లో వదిలిపెట్టేసి ఇంకా మేము వెంటనే ఫోర్త్ ఫ్లోర్లోకి వచ్చేసానండి. కాస్త ఎండలో కూర్చొని పెడదాం వాడిని అని చెప్పేసి. ముక్కు గారుతుంది కొద్దిగా. అంతకుముందు రోజు కూ మా వారు ఉన్నప్పుడు రోజు కూర్చోబెట్టే వాళ్ళు, ఎండ ఎండలో తగ్గింది. నాకేం కుదరక సరిగ్గా కూర్చోబెట్టట్లేదు పాపం. సో ఇవాళ గుర్తుపెట్టుకొని ఒక పది నిమిషాలన్నా పది నిమిషాలన్నా పైన కూర్చోబెడదామని వచ్చానమాట. హ్యాపీ కదలబుద్ధి కావట్లేదు ఎండలో నుంచి, అంత హాయిగా ఉందండి, భలే ఉంది అసలు, బాగుంది. పిల్లలకి మెయిన్ డి విటమిన్, పిల్లలకి కాదండి మనకు కూడా ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఫస్ట్ డి విటమిన్ డెఫిషియన్సీ అని వస్తుంది. పై అపార్ట్మెంట్స్ అంత వెంటిలేషన్ ఉండదు, అంత వెంటిలేషన్ చూసుకుని ఇళ్ళల్లో ఉన్నా కూడా వెంటిలేషన్ అయితే అంత సరిపోవట్లేదు. విటమిన్ డి డెఫిషియన్సీ అంటున్నారు. ఏమోనండి ఏం చేయాలి, ఇంకా ట్యాబ్లెట్సే వేసుకో ఏం చేస్తాం, ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు అందరూ. ఏదన్నా పాసిబిలిటీ ఉంటే ఇలాంటప్పుడు ఎండలో కూర్చుంటాము.
ఇంకా మా వాడైతే పావురాలని విచిత్రంగా చూస్తున్నాడు అనమాట. ఇదండి వాళ్ళ మన చిన్న mini vlog. మన వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ సింబల్ కనుక నొక్కితే మన ఛానల్ నుంచి నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉంటాయండి. Thank you so much. Bye.